అసెంబ్లీలో బీఆర్ఎస్ అలజడి. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి ఫిరాయించిన ఎమ్మెల్యేలపై వేటుపై వెంటనే అనర్హత వేటు వేయాలని సోమవారం అసెంబ్లీ ప్రాంగణంలో గాంధీ విగ్రహం దగ్గర మెరుపు ధర్నా చేసిన బీఆర్ఎస్ శాసనసభ్యులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక నేనేమంటున్నానంటే ఒకసారి ఆలోచించండి. ఏది బీఆర్ఎస్ పార్టీలో గెలిచిళ్ళు వీళ్ళు కాంగ్రెస్లోకి వీళ్ళు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నట్ట కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్ట ఎటు కాకుంటున్నట్ట, ఇది ఆ మారిపోయిన నేతలు తెలుసుకోవాల్సిన పరిస్థితి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇందులో రెండు మూడు కిరుకులు ఉన్నాయి. ఏది చాలామంది నేతలు ఇట్లా మైక్ ఇయ్యంగానే, ఇది మైక్ అనుకోండి ఉదాహరణకు, మా నియోజక అభివృద్ధి కోసం మా నియోజకవర్గంలో ప్రాజెక్టులు కావచ్చు, వంద పడకల ఆసుపత్రి కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, లేదా సంక్షేమ పథకాలు కావచ్చు, ఇవన్నీ రావడం కోసం నేను పార్టీ మారుతున్నా అంటే మీరేం చేయాలి తెలుసా? మీ చేతులు ఏంటంటే అది తీసి పల్నీరు తర్వాత చూద్దాం. ఇది Telangana ప్రాంత ప్రజలు చర్చించుకుంటున్నారు, ఊళ్ళల్లో పళ్ళకు వచ్చేటట్టున్నారు. వాస్తవం ఏంటంటే వీళ్ళు పార్టీ మారిన వాళ్ళు ఉన్నారు కదా, ఆ పార్టీ ఫిరాయించిన వాళ్ళు, వీళ్ళు దేనికోసం వీళ్ళు అంటే వాళ్ళ యొక్క అక్రమాస్తులు కాపాడుకోవడానికి వీళ్ళు, వాళ్ళ కుటుంబ రాజకీయ వ్యవస్థను ఏంది అంటే ఇంకా దాన్ని పెంచి పోషించడానికి, విస్తరించడానికి వేరు. ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు ఎప్పుడైనా కూడా పవర్ లేకపోతే ఉండరు, పవర్ లేకపోతే ఉండలేరు. ఎందుకంటే వాళ్ళ దగ్గర పవర్ ఉండాలి కదా, అంటే కంటెంట్ ఉండాలి కదా, సబ్జెక్ట్ ఉండాలి కదా, పరిపాలన దక్షత ఉండాలి కదా, విపక్షంలో ఉన్న అధికారంలో ఉన్నా కూడా పోరాట స్ఫూర్తి ఉండాలి కదా, దమ్ము ధైర్యం ఉండాలి, చరిష్మా ఉండాలి. విపక్షంలో ఉన్న పోరాటం చేస్తా అంటే ఒక్కొక్కటి లాగులు తడవాలి, అది లేదు కదా, ఇది ఉత్త కేసులే. కాబట్టి వీళ్ళు ఏం చేసిందంటే మారిలు. సో ఉప ఎన్నికలు అనేది ఖాయం. మీరు అనుకుంటున్నారో లేరో కానీ ఖచ్చితంగా తక్కువలో తక్కువ పార్టీ మారిన వాళ్ళ దాంట్లో సగం మంది ఫిరాయింపు ఎమ్మెల్యేల మీద వేటు పడుతుంది. ఆ వేటు పడ్డ తర్వాత ఖచ్చితంగా కూడా ఆ వేటుకు సంబంధించి హండ్రెడ్ పర్సెంటేజ్ ఉప ఎన్నికలు అనేది వస్తాయి. ఆ ఉప ఎన్నికలకు సంబంధించి ఖచ్చితంగా జరగబోతుంది అనే విషయానికి సంబంధించి మనం చూడాల్సిన విషయం. ఇక ఇది తెలుసు కదా, మూడు గురుకులాలలో ఫుడ్ పాయిజన్, అరవై ఐదు మంది విద్యార్థులకు అస్వస్థ.